స్త్రీ అందం వల్ల పురుషుడికి కలిగే నష్టాలు. ఒకటి, ఎక్కువ అందంగా ఉన్న స్త్రీ చెడిపోవడానికి ఎక్కువ అవకాశాలు కలవు. అందమైన స్త్రీని పెళ్లి చేసుకున్న పురుషుడు ప్రతిక్షణం తనని అనుమానిస్తూ తన మనసును తానే మలినం చేసుకుంటాడు. రెండు, అందం తెలివితేటలు ఉన్న స్త్రీ తక్కువ స్థాయిలో ఉన్న పురుషుడిని, భయపడేవాడిని, డబ్బు లేని వాడిని తన దగ్గర ఉండడానికి అస్సలు ఇష్టపడదు. స్త్రీలు ఎక్కువగా నమ్మించి మోసం చేసే వారిని ఎక్కువగా నమ్ముతారు. మూడు, అందమైన స్త్రీని, స్థిరత్వం లేని మహిళను బయట పనికి పంపిస్తే తన అస్థిరత్వం వల్ల పరాయి పురుషులతో అక్రమ సంబంధం పెట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్త్రీని పురుషుడు తన వద్దనే పనిలో పెట్టుకోవాలి. నాలుగు, అందమైన స్త్రీ వివాహం చేసుకునేటప్పుడు ఇంట్లోని వారు, చుట్టుపక్కల ఉన్నవారు చెడు ఆలోచనలతో ఆ సంబంధాన్ని చెడగొట్టడానికి చూస్తారు. ఐదు, అందంగా ఉన్న స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడు తనని ఎప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. వీడియో నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.